హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూసారు ఎక్కడికి వచ్చాము మేమందరమేను? విశాఖ ఆర్గానిక్ మేళా 2023 డిసెంబర్ ఇక్కడికి వచ్చామండి. ఆర్గానిక్ మేళా 4 డేస్ నుంచి జరుగుతుంది. ఇక్కడ ఎవరెవరు వచ్చామంటే మన విజయనగరంలో హరిత విజయనగరం అని మొక్కల గ్రూప్ ఉంది కదా, గార్డెనింగ్ గ్రూప్. అందరం కలిపి ఒక వెహికల్ పెట్టుకొని 10 మంది అక్కడ నుంచి హ్యాపీగా దానిలో ఒక పిక్నిక్ లాగా మేము ఎంజాయ్ చేద్దాం ఈ మేళాని అనేసి అందరం కలిపి వచ్చామండి. ఇక్కడ ఇదిగోండి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ ఎంట్రన్స్ చాలా హ్యాపీనెస్గా చాలా ఆనందంగా స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మహిళా రైతులు కూడా ఉన్నారు. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రదర్శనకు పెట్టారు. అసలు ఎలాగా ఏంటి ఏం చేయాలనేది వాళ్ళంతా కూడా ఆర్గానిక్గా డైలీ రైతులకి నిరంతరం ఏటీఎం లాగా ఆదాయం ఇచ్చేది, రైతులు పాడైపోకుండా వలస వెళ్ళిపోకుండా వాళ్ళు ఎలాగ వాళ్ళ వ్యవసాయాన్ని కాపాడుకుంటూ మనకు ఆహారాన్ని అందిస్తూ వాళ్ళు ముందుకి హ్యాపీగా బతకడానికి ఎలా బాగుంటుందో చెప్తున్నారు. అలాగే ఇక్కడ పుష్ప ప్రదర్శన లాగా అనిపించింది నాకు ఫస్ట్. తీరా దగ్గరికి వెళ్తే ఇదంతా మొక్కలండి. ఎంత బాగా ఎంత బాగున్నాయో చూడండి. మొత్తం చాలా స్టాల్స్ పెట్టారు. ఇవన్నీ మొక్కల స్టాల్స్ అండి. ఇవి అన్ని రకాల మొక్కలు ఉన్నాయి, పండ్లు, పూలు. ఇప్పుడు ప్రజెంట్ సీజను చామంతి కదా, ఫుల్ బ్లూమ్ అయిపోయి కనువిందు చేశాయండి కలర్స్ సూపర్. కాకపోతే నేను ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, కారణం మీకు తెలుసు కదా, 2 వీడియోల నుంచి చూస్తున్నారు, గొంతు బాగలేదు. ఇలా చూస్తున్నాము. ఈ టైంలో ఝాన్సీ అనేసి, ఝాన్సీ గారు ఈవిడ వైజాగ్ యూట్యూబరు, ఆవిడ కూడా కలిశారు. అందరం ఇంకా ఎవరిని ఫస్ట్ కలవగానే అసలు చూడగానే అదొక రకమైన ఆనందం కదా. మేము ఎక్కడ విజయనగరం, వీళ్ళందరూ వైజాగ్ మేళాకి, ఇదిగోండి ఇంకొక మేడం వచ్చారు, ఏంటి నన్ను మర్చిపోయారు అనేసి. ఇంకంతే, ఇంకా కలిసామంటే ఇంకా ఆనందం, హగ్గులే హగ్గులు. <laughs> చాలా చాలా ఆనందంగా ఉంటుంది కదండి. అలాగే ఇలా స్టార్ట్ అయింది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. బయట చక్కగా మంచి మంచి మట్టి పాత్రలు అమ్ముతున్నారండి. ఇట్లో చాలా చక్కగా మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. అలాగే చామంతులు చూడండి మరోసారి ఎంత బాగున్నాయో చూడండి. అంత బాగున్నాయి నేను అన్నాం కదా, మీరే చూడండి. ఇలాగా ఇంకా ఎంట్రన్స్ ఇంక లోపలికి ప్రవేశించామండి. ఇంకా నాలుగో రోజైనా సరే మేము తగ్గేదేలే అన్నట్టుగా మొత్తం ప్రజానీకం ఏంటి, గార్డెనర్స్ ఏంటి, ఈ స్టాల్స్ కూడానండి. ఎన్ని రకాల స్టాల్స్ అంటే అన్ని రకాల మిల్లెట్స్తో చేసిన రెసిపీస్ అండి ఇవన్నీ కూడాను. మిల్లెట్స్తో చేసిన రెసిపీస్, ఆర్గానిక్ ఫుడ్స్ మొత్తం కూడా ఏ కెమికల్ లేని ఆర్గానిక్ ఫుడ్స్. ఇది నెయ్యి అండి, నెయ్యి, తాటి బెల్లము, ఇలాగనమాట. మనకి పూర్వం ఇవన్నీ ఇప్పుడు వాళ్ళకి తెలియదండి. ఇటువంటి మేళాల ద్వారాగా మనం తెలుసుకోగలుగుతున్నాము.
ఎక్కడైనా మీ ఊర్లోని, మీ జిల్లాలోని, పక్క ఊర్లో అయినా కూడా మీరు అసలు మేళాని ఎప్పుడు మిస్ అవ్వకండి. ఎందుకంటే మన దేశీయ పంటలు ఏంటి, మన దేశీయ విత్తనాలు ఏంటి, అసలు మన పూర్వ ఆహారం ఏంటి చూస్తే ఇప్పుడు ఏం తింటున్నామో తెలుస్తుందండి. బాధ అనిపిస్తుంటుంది అనమాట. ఇదా మన వ్యవసాయము, ఇదా మన కల్చరు, ఇదా మన భారతీయ ఆహారము అని తెలియచేసేది ఈ ఆర్గానిక్ మేళాలండి. ఒక్కొక్క స్టాల్లో వాళ్ళు వాటి ఆహారాల గురించి, అవి ఎలా చేసుకోవచ్చు, ఎలా గ్రో చేసుకోవచ్చు, ఎలాగా అవి తీసుకోవచ్చు, ఎక్కడ కొనుక్కోవచ్చు, ఎక్కడెక్కడ ఇప్పుడు ఇవి దొరుకుతున్నాయి అనే విషయాల్ని ఎంత బాగా స్టాల్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఓపిక మెచ్చుకోవాలండి. అంత చక్కగా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటిని అమ్ముతున్నారు. మనకి కొనుక్కోవడానికి కూడా ఆర్గానిక్ కొనాలి అని చాలామంది కోరుకుంటుందండి. కానీ ఎలా, ఎక్కడ కొనుక్కోవాలి? మార్కెట్కి వెళ్తాం, అన్ని షాపులు అన్ని రకాలు కలిపి ఉంటాయి, ఏది ఆర్గానిక్ ఏది కాదు అది తెలియదు కదా. అందుకనే మనం ఎప్పుడైనా కూడాను ఆర్గానిక్ మేళాలు అయ్యేటప్పుడు మన దేశీయ ఉత్పత్తులు, మన భారతదేశ ఉత్పత్తులు, మన భారతదేశ ఆహారము ఏంటని తెలుసుకోవడమే కాకుండా అవి చక్కగా కొనుక్కోవచ్చు, కొనుక్కొని స్టోర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ కూడా త్వరగా పాడవ్వండి, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మంచి మంచి కొండపల్లి బొమ్మలు ఇవన్నీ కూడాను, అంటే మన ఎంత దేశీయ ఉత్పత్తులు అన్నీ కూడాను చాలా చక్కగా అక్కడ దొరుకుతాయండి. కాబట్టి ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి విశాఖలో మేళా అవుతుంది. నేను ఒక్క సంవత్సరం కూడా మిస్ కాలేదండి. ఎందుకు అంటే ఒక్క సంవత్సరం నేను మిస్ అయ్యానంటే సంవత్సరం మొత్తం బాధపడతాను. ఎందుకంటే ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం డెవలప్ అవుతుంది, ఇంకా మనకి ఐటమ్స్ పెరుగుతూ, ఐటమ్స్ అంటే ఇప్పుడు కొత్త కొత్త ట్రెడిషనల్ మోడల్, కొత్త కొత్త మోడల్ కాదండి, మన ఓల్డ్ ట్రెడిషన్ బయటికి తీస్తూ తీస్తూ ఈ ప్రతినిధులు, ఈ సంఘాలు ఇప్పుడు బయటికి తీస్తున్నారు. కానీ పండించే రైతులు, తయారు చేసే ఉత్పత్తులు తయారు చేసే పరిశ్రమలు లేవు కదండి. కానీ వీళ్ళు వచ్చారండి ముందుకి, ఈ స్టాల్స్ నిర్వహిస్తున్నారు వీళ్ళందరూ కూడాను. వీళ్ళ ఉత్పత్తులు ఈ విధంగా స్టార్ట్ చేసి అమ్ముతున్న వీళ్ళందరికీ శతకోటి వందనాలు. ఇంతకీ ఇది ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారు? విశాఖ ఆర్గానిక్ మేళ ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారు? ప్రకృతి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సంఘం విశాఖపట్నంలోని ఉన్నారండి. కుమారస్వామి గారు, వర్మ గారు, ఇంకా అసలు మర్చిపోయానండి పేర్లు, సారీ, ఇంక మిగతా పేర్లు చెప్పలేకపోతున్నాను. ఇలా ప్రతినిధులందరూ కంకణం కట్టుకొని దీనికి ఒక రూపాన్ని తాల్చి అందరినీ ప్రోత్సహిస్తూ దీని వెనక ఎంతో మంది కృషి ఉందండి. ఈ మేళ మన ముందుకు తీసుకురావడానికి ఎంతో మంది కృషి ఉంది. చక్కగా ఇక్కడ కొత్తగా మన బొబ్బిలి నుంచి లక్ష్మి గారు మన గార్డెనర్ వచ్చారు. చూసిన ఆనందం. ఇక్కడికి వస్తే ఆ ఉత్పత్తులే కాదండి, ఆర్గానిక్ మనుషులు కూడా దొరుకుతారు ఇక్కడ మనకి. ఆర్గానిక్ చేస్తున్న గార్డెనర్స్ అంటే వాళ్ళ మనసులు, వాళ్ళు ఆ ఆహారం తినడం వలన ఆ ఆర్గానిక్ గార్డెనింగ్ చేయడం వలన మా మనసులు కూడా అలాగే ఉంటాయండి. ఆ ఆత్మీయత అలా ఉంటుంది అనమాట. దాన్ని సంపాదించుకోవడానికి, దాన్ని కంటితో చూడడానికి, తనివి తీరి ఆస్వాదించడానికి వెళ్తుంటానండి. అందుకే అసలు ఏ సంవత్సరం అయినా కూడా తగ్గేదేలే. ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు వాటిలో కూడా జరుగుతాయి, కానీ అంత దూరం విజయనగరం నుంచి వెళ్ళడం అంటే కష్టం కదా. అది పక్క ఊరంటే మాకు ఒక 1 అవర్ జర్నీ. అందుకు మేము 1 అవర్ జర్నీ అయినా కూడా చక్కగా వెళ్తాం. ఇక్కడ చూస్తే మీరు ఇప్పుడు నేను నా మాటలు వింటూ మీరు ప్రతి స్టాల్ని చూస్తున్నారు. ఇది పూర్వ వైభవం కాదా అండి? ఇదంతా కూడాను మన ప్రకృతితో కనెక్ట్ అయ్యి బ్రతకడానికి మనం గార్డెనింగ్ చేస్తున్నాం. ఆ గార్డెనింగ్లోని ఇవన్నీ కూడా ఇలాగ మనకు తోడ్పాటును అందిస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. ఇంతకుముందు మట్టితో చేసేవారు ప్రమిదలు, ఇప్పుడు వీళ్ళు పేడండి, ఆ గోమయం అంటే ఆవు పేడ, ఆవు పేడతో చేసిన ప్రమిదలు, ఆ ఉత్పత్తులు ఇలాగ న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇలాంటివన్నీ మన ఇంటికి అందానికి, ఆరోగ్యానికి, ఇలాగ ఇవి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ప్రతి స్టాల్ ఒక్కొక్కటి వివరించడం అంటే చాలా పెద్ద ఎగ్జిబిషన్ కదండి ఇది. అసలు చెప్పలేమండి. ప్రతిదీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్సేనండి ఇవి. ఈరోజు కంపెనీలు ముందుకు వచ్చి ఇలా ఆయిల్స్, క్రీమ్స్ ప్రతిదీ కూడా ఇప్పుడు మన మామూలు కెమికల్స్లో ఏమేమి ఉత్పత్తులు తయారు చేసి మార్కెటింగ్ అయిపోయి మనకి ఈరోజు అనారోగ్యాలు కారణం అవుతున్నామో అలాంటిది దానికి పోటీగా ఈరోజు ఆర్గానిక్ ఉత్పత్తులు మార్కెట్కి వచ్చాయండి. ఇది అందరం కూడా చాలా చాలా సంతోషించాల్సిన విషయం. ఈ మేడం చూస్తారు ఎంత నవ్వుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్లాంట్స్ అన్నీ కూడా ఎలాగా వాళ్ళు గ్రో చేసి ఇంకా పెంచుకోలేని వాళ్ళకి మేము రెడీమేడ్గా ఎలా చేసి అందిస్తాము ఇది అనేసి మేడం చెప్తున్నారు. మేడం మీరు చాలా నైస్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మీ హెయిర్ స్టైల్ సూపర్ అని చెప్పాను నేను. అలాగే ఇప్పుడు నేను చెప్తున్న ఆ హావభావాల్ని నాకు గొంతు బాగాలేక మరికొంచెం అందంగా నేను మీకు వివరించలేకపోతున్నాను. కానీ అలాగని వీడియో ఆపడానికి కూడా నాకు అస్సలు ఇష్టం లేదండి. అలాగే నేను ఇక్కడ సక్లెంట్స్ చూసారా, సక్లెంట్స్ ఎంత చక్కగా ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ కూడా ఎక్కడో ఆన్లైన్లో తెప్పించుకుంటాం కదండి. ఇప్పుడు మనకి ఇంకా అసలు ఆ బాధే లేదండి. చక్కగా హ్యాపీగా మనం ఇక్కడ మేళాకు వచ్చామంటే ఇలాగా సిరామిక్ పార్ట్స్, ప్రతి ప్లాంట్స్ మంచి మంచివి అన్నీ కూడా, మంచి మంచివి అంటే ఆర్గానిక్ మాత్రమే సుమా. ఇక్కడ ఈ మేళాలో కూడా పనిచేస్తున్న వాళ్ళు పిల్లలండి, చక్కగాను వీళ్ళు వయసున్న పిల్లలు, యూత్ ఇటువంటి వీటికి వచ్చారు అంటే చాలా చాలా ఆనందం కదా. ఇది ఒక గొప్ప విషయం చూడండి. ఆర్గానిక్ దేశీయ విత్తనాలు ఈ సార్ అమ్ముతున్నారు. చూసారు, క్లాత్ బ్యాగ్లు వాడుతున్నారు, పేపర్ కవర్స్ వాడుతున్నారు, ఆయన ధరించింది ఖద్దరు వాడుతున్నారు. ఆ దేశీయ విత్తనాలు అవి తిన్నామంటే ఆహారం మనకు ఔషధం అనమాట, మెడిసిన్ అందులో ఉంటుంది. అందుకే మన పూర్వీకులు అటువంటి వ్యవసాయాన్ని, అటువంటి ఆహారాన్ని తిన్నారు కాబట్టే చాలా హ్యాపీగా ఉన్నారు. పార్వతీపురం నుంచి నీలిమా గారు వచ్చారండి.
ఇంకా అందరం కలవడం ఇంకా సంతోషం కదా. ఈవిడ ఇలాగా మొత్తం మేము మా స్టార్టింగ్ చూపించాను కదా, మొత్తం 12 మంది కాకుండా ఇలా ఒక్కొక్కరు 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 యాడ్ అవుతూ ఉన్నారు. ఎంత ఆనందంగా మేమందరూ వీళ్ళని షేర్ చేసుకుంటూ పలకరించుకుంటూ ప్రతి స్టాల్ ఎంజాయ్ చేస్తూ ఈ ఆర్గానిక్ బెల్లాలు ఇవన్నీ టేస్టులు చూస్తూ ఎంత ఎంత సంతోషంగా నేను ఈ వైజాగ్లోని గడిపానంటే, ఈ మేళాలోని గడిపానంటే చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా తోరణాలు. ఏంటి ఆ తోరణాలు? పూర్వం కట్టేవారండి ఇలాంటి తోరణాలు. ధాన్యం ఎందుకు కట్టేవారు? పక్షుల్ని. ఆహారమే అమృతం, ఆహారమే ఆరోగ్యం కూడా అని ఇక్కడ మంచి స్లోగన్ పెట్టారు తులసి నేచర్స్ వాళ్ళు. అలాగే ఇక్కడ ఇవన్నీ తోరణాలు ఎందుకంటే పక్షులు తినడానికి అనమాట. పక్షులు ఉంటేనే మన వ్యవసాయంలోని పురుగు పుట్ర తినేస్తాయి అనమాట. అలా ఒకదాని కూడా ప్రకృతిలో ప్రతి జంతువులు ప్రతి మొక్కలు మనకి కనెక్టింగ్. ఇంకా వెరైటీగా ఏంటంటే ఇక్కడ చూడండి, మిల్లెట్స్తో చేసిన తోరణాలు ఎంత అందంగా ఉన్నాయో చూస్తారు. ఇవి న్యాచురల్ తోరణాలు. ఇవి కదండి అందాలంటే. మనం ఏదో ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ ఇవన్నీ అందానికి మనం కట్టుకుంటాం కానీ కాదండి, ప్రకృతిలో చాలా చాలా అందాలు మనకి ఇచ్చింది. ఇవన్నీ ఎన్ని రకాల మిల్లెట్స్ ఉన్నాయో ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి. నాకు ఇంతవరకు తెలిసింది ఏంటంటే కొంత ఒక 5 రకాల మిల్లెట్స్ అనమాట. ఇవన్నీ మేము ఇలా చూస్తూ వస్తూ ఉంటే ఇక్కడ మన విజయనగరం, మన హరిత విజయనగరం గ్రూప్ మెంబరు ఆర్గానిక్ రైతు చంద్రశేఖర్ నాయుడు గారు కలిశారండి. ఆయన వీళ్ళందరూ కూడా కొంతమంది సపరేట్గా కూడా వచ్చేసారు గ్రూప్. ఇక్కడ చూడండి అసలు సర్ప్రైజ్, మన ప్రవీణ్ గారు ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న ప్రవీణ్ గారు. <laughs> ప్రవీణ్ గారు ఈయన చూసి ఆదిలక్ష్మి గారు అని వెనకాల నుంచి వచ్చి పలకరించారు. చాలా చాలా సంతోషం అనిపించిందండి. ఈయనకి సిల్వర్ ప్లేట్ కూడా వచ్చింది. మంచి మాకు వైజాగ్లోనే ఒక మంచి యూట్యూబర్ ఈయన, మొక్కల మీద గార్డెనింగ్ మీద వీళ్ళు మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటారు. అలాగే ఈయన చూడండి, మా అందరితో కూడా కలిసిపోయారు అనమాట. మేమందరూ చుట్టూ ఉన్న వాళ్ళందరం విజయనగరం నుంచి వచ్చిన గార్డెనర్స్ అండి, ఆర్గానిక్ గార్డెనర్స్. ఇంకా చూస్తే ముందుకు కదిలాము. చూస్తారు కదా, మనకి పాజిటివ్ వైబ్రేషన్, మంచి మొక్కలు, మంచి స్నేహితులు, మంచి మంచి విషయాలు, మంచి మంచి నాలెడ్జ్ అన్నీ ఇలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ మేము ముందుకి వెళ్తున్నాము. ఇక్కడ ఆర్గానిక్ తయారు చేసిన ఆహార పదార్థాలు కూడా చాలా చాలా ఉన్నాయండి. అంటే బిస్కెట్స్, జంతికలు, ఇవన్నీ కూడా మనకి ఆ మిల్లెట్స్తో ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తూ వాటిని మనకి అమ్ముతున్నారు. అలాగే మన విత్తనాలు. ఇంకా అసలు ఆనందం ఏంటంటే ఇందులో యువత ఆడవాళ్ళు కూడా మంచిగా పార్టిసిపేట్ చేశారండి. అది కదా సంతోషం.
ఆ సాఫ్ట్వేర్ ఈ సాఫ్ట్వేర్ వెళ్ళిపోకుండా ఇటువంటి వాటి కోసం వాళ్ళు కృషి చేయడం, స్వదేశీ ఉత్పత్తులు మనకి అమ్మడము, స్వదేశీ అవి పరిచయం చేయడము, ఇదంతా చూసుకుంటూ చూసుకుంటూ మేము ఇలాగ జస్ట్ ముందుకు ఇలాగ వచ్చేసామండి. వస్తుంటే ఎన్ని స్టాల్స్ అండి, ఎంత చూసినా తనివి తీరడం లేదు, ఎన్ని చూస్తున్నామో తెలియడం లేదు. ఇక్కడ చూడండి, మా ఈవిడ కూడా ఫ్రెండ్స్ సక్లెంట్స్ సేల్స్ పెట్టారు ఈవిడ. ఎన్ని రకాలు ఈవిడ ఇంటి దగ్గర కూడా చేస్తుంటారు. చాలా చాలా రకాలు ఉన్నాయి ఈవిడ దగ్గర, చూపిస్తున్నారండి. ఇవన్నీ కూడా చక్కగా మన ఇంట్లో పెట్టుకోవచ్చు అని అనేసి ఇవన్నీ అండి. ఓకే అండి, ఇంకా అలాగే చూసుకుంటూ చూసుకుంటూ మనం ముందుకెళ్దాము. ప్రతిదీ కూడా ఆశ్చర్యము, అద్భుతము, అదా ఆనందము, మెయిన్ ఆనందము. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కూడా మేళాన్ని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఎక్కడ మేళ జరిగినా కూడా మీకు అందుబాటులో ఉన్న ప్రతి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీ తోటి ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, మన తోటి ఇరుగు పొరుగు వారికి కూడా ఇటువంటి ఒకటి ఉంటాయి, వీటిని మనం సద్వినియోగం చేసుకోవాలి, రైతులు ప్రోత్సహించాలి అనేసి ఇక్కడ మనం తెలుసుకొని దీన్ని మనకు మంచి విషయాన్ని 10 మందికి చెప్పడం చాలా మంచిది కదండి. చెడుని దాచుకోవాలి, మంచిని పంచాలి, అంతేనండి, ఇంకేం చేయక్కర్లేదు మనం. ఇవన్నీ ఇంకా ముందుకు ఇంకా ఆ లైన్ అంతా చూశారు, ఈ లైన్ చూశారు, చూడండి ఇంకెంత ఉందో, ఇంకా ముందుకు ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఈలోగా నేను ఇంకా ఇక్కడికి వచ్చి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇక్కడ ఒక చెల్లి కనిపించారు. <laughs> ఇదిగోండి ఈవిడ గుర్తుపెట్టేస్తే ఉంటారు. ఈవిడ కూడా యూట్యూబర్, వైజాగ్ స్వరూప తిను మైండ్ డైవర్షన్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది ఈవిడికి. ఈవిడ కూడా గార్డెనింగ్ ఛానలే, ఈవిడది కూడా నాలా గార్డెనింగ్ ఛానలే. గార్డెనింగ్లో చాలా మంచి మంచి విషయాలు చెప్తూ అందరినీ నాలెడ్జ్ షేర్ చేస్తుంటారు. ఆవిడ కనిపించగానే ఇంకా అక్క ఎన్నాళ్ళు అయిపోయింది మిమ్మల్ని చూసి అనేసి ఇంకా అసలు చాలా చాలానండి. నా వాయిస్ నేను ఇవ్వలేకపోతున్నప్పుడు ఈరోజు నేను చెప్పాలని తపనతో ఉంది, నా ఆనందాన్ని దాచుకోలేక అది మీ అందరితో షేర్ చేసుకోవాలని. దీంతో మా ఊర్లో వాళ్ళు కూడా వచ్చారండి. అసలు చూసి ఎంత బాగుంది, ఎంత ఆనందం, అందరూ నవ్వులే నవ్వులు. ఆ చూసిన ఆనందాలు ఏంటి, ఆ నవ్వులు, ఆ ఆనందం, ఎంత పాజిటివ్ ఎనర్జీ, ఎంత ఖర్చు పెడితే మనం ఎంత ఎనర్జీని తీసుకోగలము అనేసి ఇంకా ఒక్కొక్కరు ఫోటోలు అండి, ఫోటోలు, వీడియోలు, ఇది కంపల్సరీ కామన్ కదా. ఇది తర్వాత మనకి మంచి జ్ఞాపకాన్ని ఇచ్చేది, ఆ రోజు మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ మన ఆనందాలు మనకు గుర్తు చేసేదే ఈ వీడియోస్ అండి. ఇది నేను యూట్యూబ్ చేయడానికి కారణం కూడా ఇటువంటి మేళాలు ఎక్కడ జరిగినప్పుడు ఎవరైనా కంపల్సరీగా మిస్ అవ్వకుండా వెళ్తారని నా చిన్న ప్రయత్నం ఇది. అలాగే స్వరూప నేను ఏంటక్క ఎలా ఉన్నారు ఏంటనేసి ఒక్క 2 నిమిషాలు, ఎక్కువ టైం ఉండదు కదా, తను కూడా వీడియోలు చూసుకోవాలి, స్టాల్స్ చూడాలి, ఇలా ఫ్రెండ్స్ని కలవాలి, యూట్యూబర్స్ని కలవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకు మేము ఇంకా ఒక్కొక్కరు బాయ్ బాయ్ చెప్పుకుంటూ మళ్ళీ ముందుకు కదిలాము. అదేనా విడవలేక వదలలేక వదలలేక ముందుకి తప్పదు కదండి, ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా తప్పదు. అది ఆత్మీయత మనసుల్లో ఇంకా నింపుకుంటూ ముందుకి సాగడమే తప్ప ఇంకేం చేయలేం కదా.
అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు నా మాటలు ఒకటే కాదు, మీరు స్టాల్స్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ప్రతి స్టాల్ని ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా. ఇవి మన పూర్వం వంట పాత్రలు అండి. మట్టి తర్వాత మట్టితో పాటు ఇవి కూడా వాడేవారట. ఇది ఐరన్ ప్లస్ మట్టి కలిపినదటండి. ఇది చాలా మంచిది. దీనిలో ఆహారం తయారు చేసుకుని తినడం వల్ల చాలా మంచిది. పూర్వం మన అమల దస్తాలు, చిన్న చిన్న రోళ్ళు ఇవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు బయటకు వస్తున్నాయండి. ఇవి కొంతమంది రోటి పచ్చడి రోట్లోనే చేసుకుంటే బాగుంటుందని ఈ విధంగా మళ్ళీ మనకు పూర్వం వాడిన వస్తువులన్నీ బయటకు వచ్చాయి. ఇంకా చూస్తే ఇలా ముందుకు వెళ్తున్నాము. ఎంత చూసినా ఇక్కడ వంటల పుస్తకాలు కూడా ఉన్నాయి. వంటలు అంటే ఆర్గానిక్ విత్తనాలు, వంటలు వాటి గురించి మొత్తం ఉంటుంది. ఇక్కడ ఇస్కాన్ వాళ్ళు మంచి మంచి గ్రంథాలు తెచ్చిపెట్టారండి. భగవద్గీత, రామాయణం అవన్నీ కూడాను. అవి కూడా మంచిగా ఇక్కడ తక్కువ రేటుకి దొరుకుతాయండి. ఇస్కాన్ వాళ్ళు మాత్రం మంచి తక్కువ రేటుకి ఇస్తారు. ఎందుకంటే అందరూ చదవాలి, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో. ఇది చూసారా, మన ఇంట్లోని మన ఫ్లవర్ వాజులు పెట్టుకుంటాం, కానీ ఇవి కొనుక్కుంటే ఫ్లవర్ వాజులు అక్కర్లేదండి. ఫ్లవర్ వాజులకు బదులుగా మనం న్యాచురల్ మొక్కల్ని పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఎయిర్ ప్యూరిఫై అవుతుంది. అటువంటి వాటికి అందంగా అలంకారం కోసం కుండీలు, వాటిలో మంచి మొక్కలు. మన ఇది చూడండి, ఇది ఒకటి కరెంటుది ఇలా పెట్టేస్తే కర్పూరము, సాంబ్రాణి ఇవన్నీ కూడా ఇలా వస్తూ ఉంటాయంట. ఇది ఒకటి ఇక్కడ చూపిస్తున్నారు. చాలా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది చక్కగాను. ఇది ఒకటి కొత్త వెరైటీ చూశాను నేను ఇక్కడ. ఇక్కడ ఇవి ఇక్కడ మా ఈ స్టాలు మా హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ వాళ్ళ అబ్బాయిదండి. మిల్లెట్స్ది చాలా మంచి బిజినెస్ చేస్తున్నారు ఆయన మాత్రం. ఇంకా చూస్తూ ముందుకు వచ్చామండి. అంటే మీ మంచి బిజినెస్ అంటే మిల్లెట్స్ చేయడం మంచి బిజినెస్ అంటాను నేను. అలాగే ఇక్కడ రాధాకృష్ణ ముగ్ధ మనోహరము అంటే ఈ జంటను చూస్తే మనకు అనిపిస్తుందండి. కానీ ఆ జంటతో పాటు ఆ విగ్రహ తయారీ చేసిన కళాకారునికి నమస్కారం చెప్పాలండి. అంత అందంగా తీర్చిదిద్దారు. ఇంకా అక్కడి నుంచి ఒక నమస్కారం కృష్ణయ్యకి పెట్టి ఫస్ట్ మేము మీటింగ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ చూడండి, మన గార్డెనర్సే వీళ్ళందరూ కూడా. ఇలాగా ఈయన మన విజయనగరం హరిత విజయనగరం గార్డెనర్ వెంకట్రావు గారు, ఈయన స్టాల్స్ ప్రతి మేళాకి కూడా ఈ విధంగా మనకి పీవీసీ పైపులు ఏ విధంగా స్టాండ్స్ తయారు చేసుకుంటే లో బడ్జెట్లో, లో వెయిట్లో టెర్రస్ మీద హ్యాపీగా ఎలా గార్డెన్ చేసుకోవచ్చు అనేది ప్రతి సంవత్సరం మేము చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ఇంకా పైన అన్ని చార్ట్లు కూడా పెట్టారు. ఇంకా చదువుకుంటూ అది ఎలా చేసుకోవచ్చు, ఏంటి దాని ఉపయోగాలు ఏంటి, కొలతలు ఏంటి అన్నీ కూడా ఫ్లెక్సీలు తయారు చేసి మరి ఇక్కడ పెట్టారనమాట. డెమో చేసి చూపిస్తున్నారు. తెలియని వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు కూడాను. అలాగే ఇక్కడ ఇదంతా పెట్టిన వాళ్ళందరూ మన గార్డెనర్స్ ఏనండి. ఇలా చూసుకుంటూ చూసుకుంటూ ఇలా అందరూ కొంతమంది పేర్లు మర్చిపోయాను కూడాను, వాళ్ళు నన్ను అందుకు క్షమించాలి. ఇంకా ముందు ముందుకు వెళ్ళడానికి కూడా ఇంకా మీటింగ్ అవుతుంది కదా, ముందుకు నన్ను నడవనివ్వలేదు. వీళ్ళందరూ కూడాను మన గార్డెనర్స్ చక్కగాను వాళ్ళు పెట్టిన స్టాల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే స్టాల్ అంటే సేల్స్కి మాత్రం కాదండి, ఓన్లీ ప్రతిదీ డెమో స్టాల్ ఇదంతా కూడాను. దీన్ని వీళ్ళు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నారు. ఇవన్నీను మొక్కలు కూడా వాళ్ళ ఇంటిలో తీసుకొచ్చి పెట్టారండి. ఇక్కడ ఒక చిన్న పాప కూడా వచ్చి ఇవన్నీ అడిగి తెలుసుకుంటున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఇక్కడ గార్డెనింగ్ ఫ్రెండ్ కుమారి గారు కనిపించారు. వచ్చి ఆదిలక్ష్మి గారు మమ్మల్ని మర్చిపోయారంటే, లేదు అసలు అటువంటిది క్వశ్చనే లేదు, నేను కనిపించిన ప్రతి మనం పెద్ద గ్రౌండ్ మీద ఎవరెక్కడ ఉంటారో తెలియదు, కానీ ఎదురయ్యేసరికి మాత్రం ఆనందం. ఆ ఆనందం షేర్ చేసుకోవడానికి కూడా ఇది మంచి వేదిక. ఇక్కడ మా మిగతా వాళ్ళని గుర్తుపట్టేశారండి. మేడం మీరు యూట్యూబ్ చేస్తారు కదా గార్డెనింగ్ ఛానల్ అని, వాళ్ళని కూడా కలిశాను సబ్స్క్రైబర్స్ని. ఇక్కడ సరిత గారు ఇక్కడ ఉన్నారు పక్కనే, మేడం బాగున్నారా అని అనేసి పలకరించుకున్నాం ఒకరికొకరు. ఈ హ్యాపీ మూమెంట్స్. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మంచి మన కర్తవ్యాన్ని గుర్తు చేసే స్పీచ్ విందామండి. ఇక్కడ కుమారస్వామి గారు ఇస్తున్న ఈ స్పీచ్ని ప్రతి ఒక్కరూ, ప్రతి గార్డెనర్ కాదు ప్రతి ఒక్కరం కూడా వినాలండి. చాలా చాలా బాగుంటుంది. దయచేసి ఇది అందరూ వినండి.
అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఈ యొక్క నాలుగు నగరాల నుంచి వచ్చినటువంటి యొక్క సిటీ గార్డెన్ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా అనుకోవచ్చు మేము ఫ్యాషన్గా చేస్తున్నామని. నేను చెప్తున్న వాళ్ళందరికీ కూడా, పనిచేస్తున్న వాళ్ళకి, సిటీ గార్డెన్ లో కూరగాయలు పండిస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నా, అమ్మ ఇది ఫ్యాషన్ కాదు, ఇది మన కర్తవ్యం. ఏదైతే మన తాతలు ముత్తాతలు మన అమ్మమ్మలు ఆ రోజున పొయ్యి మంటేసేటప్పుడు కూర్చునేవాళ్ళు, లేసేవాళ్ళు, వంకునేవాళ్ళు, ఇవన్నీ ఉండేటివి. ఈ రోజు మీకు ఆ అవకాశాలు లేవు. ఎంతసేపు అయినా నిలబడే వ్యవసాయ వంటలు వండుతాం, అది కూడా సింపుల్ గా వండుతాం, లేకపోతే బయట నుంచి తెప్పిస్తాం. కాబట్టి దీని కారణంగా మనకి అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి మన ఆరోగ్యం బాగుండాలి కాబట్టి ఈ యొక్క పని చేస్తున్నాం మనం. ఇది గుర్తుపెట్టుకోవాలి. మన స్వార్థం ఇది, మన స్వార్థం ఇది. మీరు ఎవరో ఎవరి కోసం అది ఇట్లా మనం మన స్వార్థం కోసమే మన యొక్క బిల్డింగ్ల మీద మనం కూరగాయలు పండించుకుంటున్నాం, తింటున్నాం. అమృతాన్ని తినాలని కోరిక పుట్టింది. అమృతాన్ని తినాలని కోరిక పుడితే తప్పనిసరిగా మన ఇంటి మీద కూరగాయలు పండించుకుని తినాల్సిందే. అటువంటి మాత్రమే అమృతాన్ని తీసుకున్నట్టు. అలాంటి వ్యక్తులు మాత్రమే తన బిడ్డకి అమృతాన్ని బాల ద్వారా ఇస్తారు. బిడ్డకి విషాన్ని పంచకూడదు, బిడ్డకి అమృతాన్ని మాత్రమే ఇవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి తల్లులు. కానీ ఈరోజు ఇచ్చే తల్లులందరూ కూడా బిడ్డకి విషాన్ని ఇస్తున్నారు. దాని కారణంగానే ఐదు యొక్క సంవత్సరాల పిల్లకి, 5 సంవత్సరాల పాపకి, పిల్లవాడికి షుగర్ వ్యాధి వస్తుంది. వాడికి ముందు టాబ్లెట్ వేసుకొని అన్నం తినాలి ఎట తెలుసు. దీని కారణం ఎవరు? ఎవరో కాదు, మనమే.
మన పిల్లవాడికి షుగర్ రావడానికి కారణము మనమే, గుర్తుపెట్టుకోండి. అందుకే మన స్వార్థంతో మన కుటుంబం బాగుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన విశాఖపట్నంగా మారాలి, ఆరోగ్యవంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్గా మారాలి, ఆరోగ్యవంతమైన ఉత్తరాంధ్రగా మారాలి అనే ఒక ఆలోచనతో మనందరం పనిచేస్తున్నాం. కాబట్టి దీన్ని ఇంకొద్ది ముందుకు తీసుకెళ్ళినట్టయితే తప్పనిసరిగా మన జీవితాలన్నీ కూడా మనకు చదువుకున్నాడు, పెళ్లి చేశారు, బిడ్డలు కన్నాడు, చచ్చాడు. ఇది మామూలు చేస్తున్నారు, అందరూ చేస్తున్న పని. మీరు నేను చేసేది ఏముంది? సమాజంలో అందరూ చేస్తున్నారు ఈ పని. ఇలాంటి పని కాదు. మనకు గుర్తుండేవాడు మన మనవడు, మన మనవరాలు, మా తాత చేసింది, మా తాత ఈ పని చేశాడు, మా అమ్మమ్మ ఈ పని చేసింది, మా అమ్మమ్మ విశాఖపట్నం మహానగరంలో ఈ యొక్క మిద్దె తోటల మీద ఈ రకమైన ప్రచారం చేసింది అని చెప్పుకునేటువంటి ఒక వ్యక్తులుగా తయారు కావాలి మనందరం. అప్పుడు మాత్రమే మన జన్మని సార్థక. డాక్టర్ గారు ఉన్నారు, ఇవాళ ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన కూడా ఎంబీబీఎస్ చేసుకొని ఏదో ఉద్యోగం చేసుకుంటే ఆ డబ్బులు వస్తాయి, అయిపోతుంది, అయిపోయి ఇంకేం దానిలో ఏముంది పెద్ద ఇబ్బంది. ఇంట్లో ఉంటాడు, కొడుకుని డాక్టర్ చదివిస్తాడు, మనవడిని డాక్టర్ చదివిస్తాడు, ఇంకో ముని మనవడిని కావాల్సింటే ఇంకో డాక్టర్, డబల్ డాక్టర్, ఇంకో డాక్టర్ కూడా చేపిస్తాడు. కోటి రూపాయలు కాదు 2 కోట్ల రూపాయలు నెలకి సంపాదిస్తారు.
ఏమన్నారు?
దాంట్లో తిట్టే వాళ్ళు 120 మంది. మా దగ్గర తీసేసుకున్నాం, డబ్బులు ఎక్కువ తీసేసుకున్నాం, దాన్ని ఇది చేసేవాళ్ళు కాదు. దీనితో పాటుగా డాక్టర్ గారు ఉన్నారు, ఇవాళ ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన కూడా ఎంబీబీఎస్ చేసుకొని ఏదో ఉద్యోగం చేసుకుంటే ఆ డబ్బులు వస్తాయి, అయిపోతుంది, అయిపోయి ఇంకేం దానిలో ఏముంది పెద్ద ఇబ్బంది. ఇంట్లో ఉంటాడు, కొడుకుని డాక్టర్ చదివిస్తాడు, మనవడిని డాక్టర్ చదివిస్తాడు, ఇంకో ముని మనవడిని కావాల్సింటే ఇంకో డాక్టర్, డబల్ డాక్టర్, ఇంకో డాక్టర్ కూడా చేపిస్తాడు. కోటి రూపాయలు కాదు 2 కోట్ల రూపాయలు నెలకి సంపాదిస్తారు.
ఏమన్నారు?
దాంట్లో తిట్టే వాళ్ళు 120 మంది. మా దగ్గర తీసేసుకున్నాం, డబ్బులు ఎక్కువ తీసేసుకున్నాం, దాన్ని ఇది చేసేవాళ్ళు కాదు.
అమృతాన్నే పండిస్తాం.
అమృతం అంటే అందరూ దొరికింది అమృతం కావాలంటే, కాబట్టి దాన్నే తింటామని చెప్పండి గట్టిగా, ఏం పర్వాలేదు. అందరూ టిఫిన్ చేసి వచ్చాం కాబట్టి ఒంటి గంట భోజనం పెడతారు తప్పనిసరిగా. అమృతాన్నే పండిస్తా,
అమృతాన్నే పండిస్తాం.
మిద్దె తోట రైతుల ఐక్యత వర్ధిల్లాలి, అంత ఇంకేం లేదు. మిద్దె తోట రైతుల ఐక్యత, మిద్దె తోట రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మనందరికీ ఆదర్శము బలరాముడు. బలరాముడు అంటే మీరు బహుశా అక్కడ ఫోటో ఉంటుంది, నాగల్ని తన ఆయుధంగా స్వీకరించిన వ్యక్తి. మీరు ఏదో ఒక ఆయుధంతో చేస్తుంటారు, నాగలతో చేయరు కానీ ఏదో ఒక ఆయుధంతో.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండ్ నమస్తే అండి. ఇంక మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపు కూడా ఆర్గానిక్ మేళా పార్ట్ 2 వీడియో రేపు రాబోతుంది. ఓకే అండి, బాయ్.